నేను మీ నాయిని సందీప్ కుమార్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ బీజేపీ బలపరిచిన పంతొమ్మిదవ వార్డు అభ్యర్థిని. మీ అమూల్యమైనటువంటి ఓటును మాకు వేసి గెలిపించినట్టయితే మీ ఇంట్లో ఒక వ్యక్తిలా ఉంటూ మీ సమస్యలన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తానని, మెదక్ ఎంపీగా రఘునందన్ రావు గారు ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతో మనం అనేక పనులు ఇక్కడ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు, పెన్షన్లు, ఉచిత రేషన్ బియ్యం కానీ, అదేవిధంగా అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నామని తెలియజేస్తున్నాను. మీ ఇంట్లో వ్యక్తిలా ఉంటూ మీకు సమస్యలను తీర్చిపెడతానని, కాబట్టి మీరందరూ కూడా ఒకటే ఒకటే కమలం పువ్వు గుర్తుపెట్టుకోండి. ఒక రెండో నంబర్ మీద, సీరియల్ నెంబర్ మీద నేను ఉన్నాను కాబట్టి మీరు అందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా కార్ పార్టీకి వేసినట్టయితే వాళ్ళు చేతగాని తనంతో ఇక్కడ ఫామ్ హౌస్కి పరిమితమైన కేసీఆర్ని చూస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి వేసినట్టయితే వాళ్ళు కూడా ఏం పనులు చేయలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఇలా కేంద్రం నుంచి వచ్చే పద ఫండ్తోనే మనం ఇక్కడ మున్సిపాలిటీ అభివృద్ధి అని చేసుకునే అవసరం ఉంటుంది కాబట్టి మేము మేము మీకు ముందుండి అనేక పనులు కూడా మీకు చేసి పెట్టే అవసరం మాకు ఉన్నది కాబట్టి కంపల్సరీ మీకు చేస్తాము. కాబట్టి ఒక్కసారి మీ అమూల్యమైనటువంటి ఓటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన నాకు, నాయిని సందీప్ కుమార్ గారికి రెండో నంబర్ మీద వేసి గెలిపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై.